అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అనుస్వే ఛానల్ ద్వారా తెలంగాణ స్పెషల్ రెసిపీ అండి, పప్పు బియ్యాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. పెసరపప్పు బియ్యంతో చేసేటువంటి ఈ వంటకం తెలంగాణలో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, వరంగల్ లాంటి ఏరియాలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు కదండి. అయితే ప్రొసీజర్ చూసేద్దాము. కుక్కర్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి, గుప్పెడు బఠానీలు, రెండు క్యారెట్ ముక్కలు తరిగి వేసుకోండి ఉంటే. నెక్స్ట్ టమాటో చిన్న ముక్క తీసుకొని వేసేసుకోండి. తర్వాత ముందుగా నానబెట్టినటువంటి బియ్యం అండి, వన్ గ్లాస్ బియ్యానికి సగం గ్లాసు పెసరపప్పును నానబెట్టుకోవాలి. దాంట్లో నీళ్ళని వంపేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు కారం రుచికి సరిపడినంతగా వేసి రెండు గ్లాసుల నీళ్లు వేసేసుకొని కొత్తిమీర కూడా ఫైనల్గా వేసి కుక్కర్ మూత క్లోజ్ చేయండి. టూ విజిల్స్ తర్వాత తీసి చూడండి, యమ టేస్టీగా ఉండేటువంటి పప్పు బియ్యం రెడీ. ఇంకెందుకు లేట్, ఈరోజే మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు తెలియజేయండి.